రైతులు బాధపడతా ఉంటే, కరెంటు లేక గ్రామాల్లో బాధపడతా ఉంటే, పట్టణాల్లో బాధపడతా ఉంటే, సాగునీరు లేక బాధపడతా ఉంటే, తాగునీరు లేక బాధపడతా ఉంటే దాన్ని రివ్యూ చేసే నాదుడే లేడు. ఈరోజు కేవలం రాజకీయాలకే పరిమితం అయిపోయి రాజకీయాల కోసమే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు తప్ప ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి బాధ్యతలు ఉండి బాధ్యతలు ఉండి ఈ యొక్క వ్యవహారాలు చక్కబెట్టే పరిస్థితిలో మరి ప్రభుత్వం పనిచేస్తలేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతున్నది. ఒకటే ఒక ఉదాహరణ చెప్పాలంటే మనకు ఉన్నటువంటి మన పవర్ మినిస్టర్ ఉన్నారు, మనకి గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వారికే వారి సిపిఐ కార్యాలయం పోతే పవర్ మినిస్టర్ ఉండి పవర్ లేకుండా అరగంట కూర్చున్నారు అక్కడ సిపిఐ కార్యాలయంలో. నిన్న చూసినాం పేపర్లో, అన్ని ఛానల్లో చూసినాం. పవర్ మినిస్టర్కే పవర్ లేదంటే, పవర్ మినిస్టర్కే పవర్ కనపడతలే అంటే సామాన్యమైనటువంటి ఒక పౌరుల పరిస్థితి ఏంది ఒకసారి మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా పవర్ మినిస్టర్ మీకు అడుగుతా ఉన్నా. కాబట్టి ఈ రాష్ట్రంలో పరిస్థితి చెప్తేనేమో, మేము చెప్పబోతేనేమో కరెంట్ బాగుంది కదా ఇస్తున్నాం, మూడు గంటలు ఇస్తున్నాం కదా, నాలుగు గంటలు ఇస్తున్నాం అని చెప్తా ఉంటారు. ఏదైనా సబ్జెక్ట్ మీద ఇది పాయింట్ స్టేట్ వాడు క్వశ్చన్ అడిగితే సమానం చెప్పరు, సమానం దాటివేసి తిట్ల పురాణం ఎత్తుకుంటారు. కాబట్టి ఈ రకంగా ఎన్నో ప్రశ్నలకు సమాధానం అవసరం ఉన్నది. ముఖ్యమంత్రి గారు దాటివేసే ధోరణిలో ఇంకా ఆయన గతంలో అధికారం రాకముందుకు పీసీసీ అధ్యక్షుడు ఉన్న సమయంలో ఏ రకంగానైతే మాటలు మాట్లాడితే ఓట్లు రాలుతాయని చెప్పేసి ఆ ఫార్ములాతో వేయండో ఇంకా అదే పద్ధతిలో ఓట్లు రాలుతాయని చెప్పేసి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఒక్క తిట్ల పురాణానికి ఓట్లు రావని చెప్పేసి వారు గమనించాలని చెప్పేసి.